బంగారు కుటుంబం అని అందరిని తీసుకొచ్చాడు పాపం వాళ్ళందరికీ బంగారు కుటుంబం చేసేస్తాను నామ సంవత్సరం కదా వాసు అంటే బంగారం అంట మంచి అంట అందరికీ బంగారు కుటుంబం చేసేస్తాను అని పెంచుకొచ్చాడు ఆమె రాజ నలుగురిని కూర్చోబెట్టాడు వాళ్ళతో ఉపన్యాసాలు చెప్పించాడు బంగారు కుటుంబం సర్దుకున్నారు ఇంకా వాళ్ళు బాధిత కుటుంబాలు నేను మనవి చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏయో సంక్షేమ కార్యక్రమాలు ఇంకా పెరుగుతాయని ఆశపడి మీకు ఓటు వేస్తే ఇవాళ సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయాయి మీ సూపర్ శిక్ష దేవుడే ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా పోగొట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి నెలా మొదటి వారంలో వచ్చేటటువంటి అన్నీ కూడా తీసేశారు తోలుకొచ్చారు మొత్తాన్ని బస్సుల్లో బంగారు కుటుంబం బంగారు కుటుంబం అని అక్కడ ఉన్నోళ్ళు పైన ఉన్నోళ్ళే బంగారు కుటుంబాలు రెండే రెండు ఈ రాష్ట్రంలో బంగారు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఒకటి పవన్ కళ్యాణ్ గారి కుటుంబం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి బంగారు కుటుంబం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్న బంగారు కుటుంబం ఈ రెండు బంగారు కుటుంబాలు తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజలను బంగారు కుటుంబంగా చేసేటటువంటి శక్తి గాని సామర్థ్యం కానీ ఆలోచన గాని చంద్రబాబు నాయుడు గారికి లేదు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాగే పొలిటికల్ స్టంట్లు భయపెడతాడు ఆయన పబ్లిసిటీ స్టంట్ పబ్లిసిటీ పిచ్చి ఆయన ఒక పథకం పెట్టడం దాన్ని అద్భుతంగా ఫ్రంట్ పేజీలో రాసేటటువంటి వండి వార్చేటటువంటి పత్రికలు తయారు కావటం ఆయనకి పత్రికా బలం చాలా పెచ్చు మీడియాలో చాలా పెచ్చు ఆయన రాగానే ఏమన్నా చూశారు కానీ మొట్టమొదట ఆకస్మిక తనిఖీలు నేను నిద్రబోన ఇంకో నిద్రబోన నేను నిద్రబోన ఇంకోటి పోనే పోనేమనం ఆకస్మిక తనిఖీలకు వెళ్ళిపోతా అన్నాడు ఏమి సాధించా ఉంటున్నా ఆకస్మిక తనిఖీలకు వెళ్ళి అడ్మినిస్ట్రేషన్లో ఏమి సాధించావో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పని అడుగుతా ఉన్నా ఏమి సాధించరా ఆ తర్వాత ప్రజల వద్దకు పాలన బ్రహ్మాండంగా ఉంద టైటిల్ సినిమా టైటిల్స్ లాగా బ్రహ్మాండంగా ఉన్నాయి ప్రజల వద్దకు పాలన ఏంటి ప్రజల వద్దకు పాలన దగ్గరికి వెళ్ళి ఏమి సాధించారు ఏవి సమస్యల్ని మీరు పరిష్కరించారా ఏమైపోయినాయి వాళ్ళ ఆ పెట్టి పథకాలు మళ్ళీ మీరేగా రాష్ట్రంలో పరిపాలన చేస్తుంది మరి వాటి సంగతి ఏం చేశారు శ్రమదానం అన్నారు ఏం చేశారు శ్రమదానం మీరు ఒక పలుగు తీసుకుని గుచ్చి ఫొటోలో ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను వేసుకున్నారు శ్రీమద్ రమారమును పోయింది శ్రమదానం పోయింది జన్మభూమి అన్నారు అయ్యా ఇతర దేశాల్లో ఉన్న సోదరులారా మీ జన్మభూమిని మీరు బాగు చేయండి మీ ఊరిని మీరు బాగు చేయండి అని ఒక శ్లోకం ఇచ్చారు ఏమైంది జన్మభూమి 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 పోయింది శ్రమదానం శ్రమదానం పోయింది ప్రజల వద్దకు పాలన అది ఆకస్మిక ఆకస్మికత అవి పోయినాయి నేను మారిపోయిన నేను ఏం నేను అన్నా మళ్ళా అదన్నీ కాదు దత్తత గ్రామాలని ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ ఐపీఎస్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు మీ గ్రామాలను దత్తత తీసుకోండి ఆ దత్తత తీసుకుని దాన్ని బాగు చేయండి అన్న ఎన్ని గ్రామాలు దత్తత తీసుకుని బాగు చేశాడు చెప్పబ్బా నాకు అర్థం కదా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసాం మళ్ళీ ఇప్పుడు తొమ్మిది మాసాలు దత్తత గ్రామాలు తీసుకుని ఏమి సాధించావు నేను ఇక్కడ ఒకటే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పి ఫోర్ లాంటి కొత్త పథకాలను తీసుకొచ్చి ప్రచారం చేసుకున్నారు తప్ప రాష్ట్రానికి ప్రజలకి ఉపయోగపడేటటువంటి ఏ కార్యక్రమాలు చేశారో ఒకటి చెప్పండి ఇవాళ అని అడుగుతా ఉన్నా అవి చెప్పడు పాపం నిన్న మెడికల్ కాలేజీలో చదువుకోవాలనేటువంటి ఆవేదనతో ఒక కుటుంబం చెబితే నువ్వేం చేస్తున్నావు మెడికల్ కాలేజీలు మొత్తం మెడికల్ కాలేజీలు అన్ని కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నావు అంటే చదువుకొని మెరిట్తో వచ్చే సీట్లు గలం చేసేస్తున్నావు డబ్బులు ఉన్న దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నావు మరి అలాంటప్పుడు ఈ పీ ఫోర్లో పేదలకు ఎలా సీట్లు వస్తాయని అడుగుతా ఉన్నా ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు పీ ఫోర్ అంటే ఆయన ఏమంటారు చూసారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటారు పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పీపుల్ ఏంటో పబ్లిక్ ఏంటో నాకు అర్థం కాల పీపుల్ పబ్లిక్ ఒకటేగా రాష్ట్రం పబ్లిక్ ప్రైవేట్ అసలు పబ్లిక్ ఏమైంది ఊరిని డయా చేస్తారు పబ్లిక్ అంటే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు డయా చేసి పిలుస్తాడు పేదవాడికి పెట్టమంటాడు ఏంటిది ఈ తంత ఏంటి నాకు అర్థం కాల అసలు ఆల్రెడీ ఆల్ ఇండస్ట్రీస్ పెట్టుబడిదారులు బాగు డబ్బు బాగా సంపాదించేవాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఫండ్స్ ఉన్నాయి కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద టూ పర్సెంట్ వాళ్ళు ఖర్చు పెట్టాలి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అందరినీ పిలిచాడు కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు డబ్బులు ఉండోళ్ళు ముఖ్యమంత్రితో అవసరం కదా పాపం పిలిస్తే రాపోతే అట్టాక మీరు చూశారుగా బంగారు కుటుంబం అని పిలిచినేమో వెళ్ళిపోయారు పాపం వీళ్ళు మాత్రం అట్టాగా ఉన్నారు ఉండక తప్పదు ఎందుకంటే వాళ్ళ సంతకాలు కావాలి ముఖ్యమంత్రి గారి సంతకాలు